సార్, టీచర్స్ స్టూడెంట్కి ఎలా మోటివేట్ చేయాలి?
స్టూడెంట్స్కి చదువుతో పాటు సంస్కారం చెప్తే మనం ఏం చేస్తున్నామో, చదువు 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 మొత్తం సబ్జెక్టులు నేర్పిస్తున్నాం. ఏ టీచర్ మోటివేట్ చేస్తారంటే చదువుతో పాటు మిగతా విషయాలు ఎలా అనుకోవాలి, దేశభక్తి అంటే ఏంది, దైవభక్తి అంటే ఏంది, అమ్మా నాన్న భక్తి అంటే ఏంది, అమ్మా నాన్న ఎలా రెస్పెక్ట్ చేయాలి, మిగతా స్నేహితం ఎలా ఉండాలి, రిలేషన్షిప్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, మిగతా అన్ని చెప్పిన టీచర్ను చదువు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఆ టీచర్ ఏ చెప్పినా ఈజీగా మోటివేట్ అయిపోతుంటారు. సో చదువుతో పాటు సంస్కారం చెప్పే టీచరే ఎప్పుడు గుర్తుంటాడు, ఆ టీచరే అద్భుతంగా మోటివేట్ చేయగలడు.
నాగేశ్వరరావు గారు, ఇప్పుడు చూస్తున్నాం అంటే ప్రజెంట్ డేస్లో ఒక టీచర్ స్టూడెంట్ రిలేషన్ మీరు చెప్పినట్లుగా ఒక కోచ్ ప్లేయర్లా లేదనే చెప్పాలి.
అవునండి,
అంటే ఎక్కడ చూసినా లేకపోతే అంటే స్టూడెంట్స్ని దండించారు టీచర్స్, వాతలు వచ్చినాయి అన్న న్యూస్ చూస్తున్నాం, లేకపోతే టీచర్స్ మీద స్టూడెంట్స్ తిరగబడ్డారు అన్న న్యూస్ కూడా చూస్తున్నాం.
అవును
ఈ పరిస్థితికి కారణం ఏంటి?
అవును.
ఈ పరిస్థితిని మనం నివారించాలంటే ఏ విధమైనటువంటి మార్పు రావాలి అంటారు?
ఇక్కడ మార్పు రావాలంటే రెండు విషయాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ అండి.
ఓకే,
అంటే పేరెంట్స్ పెద్ద తప్పట్టుకోవడానికి వీల్లేదు, కానీ పేరెంట్స్ అందరు కూడా వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలనుకుంటారు.
అవును, ప్రతి ఒక్కరూ అదే కోరుకుంటారు.
బాగా చదువుకోవడం తప్పేం లేదండి, తప్పేం లేదండి. అయితే బాగా చదువుకోవాలన్నప్పుడు మీరు ఇంట్లో పిల్లలతో టైం స్పెండ్ చేస్తున్నారా? వీళ్ళు ఏం చేస్తుంటారు, రాగానే ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏం చదువుకున్నావు, ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎన్ని చదువుకున్నావు, మార్కులు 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 మార్కులే. కానీ మార్కులతో పాటు వేరే విషయాలు మాట్లాడరు. దాంతో ఏమైందండి, ఆ స్ట్రెస్ మొత్తం పిల్లల మీద పడిపోతుంది, స్టూడెంట్స్ మీద పడిపోతుంది. నా లైఫ్ అంతా marks making machine, I have become a machine. దేనంటే మార్కులు తయారు చేసే యంత్రాన్ని అని అనుకుంటాడు అంతే. అప్పుడు ఏం చేస్తారండి టీచర్స్ అందరు కూడా, కొంతమంది ఈ కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ కాలేజ్ అని చెప్తున్నాను, బైహార్ట్ చేపిస్తారు కానీ మీనింగ్ చేయించారు మీకు.
అవును
ఆ బైహార్ట్ చేసిన మార్కులు వస్తాయి అంతే, తర్వాత ఎందుకు పనికిరారండి.
అవును.
So this I'm looking example నా, ఇప్పుడు మన ముందు ఎగ్జాంపుల్ కనిపిస్తున్నాయి. మరి తర్వాత ఏం చేయలేరు వాళ్ళు, మార్కులు వస్తాయి అంతే. దాంతో మనకు చాలా ఇబ్బందులు వస్తాయండి.
ఓకే నాగేశ్వరరావు గారు, ప్రతి క్లాస్లో చూస్తే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు, అలాగే కొద్దిగా వెనుకబడిన స్టూడెంట్స్ కూడా ఉండటం సహజం, ఉంటారు కూడా.
అవునండి.
అప్పుడు టీచర్ బాగా మెరిట్ స్టూడెంట్స్ని ఒక విధంగా ట్రీట్ చేస్తూ, లేకపోతే వాళ్ళని వేరే విధంగా ట్రీట్ చేస్తూ ఆ వాతావరణం మనకు ఒక్కొక్క దగ్గర కనిపిస్తుంటుంది. అన్ని చోట్ల అలా ఉంటుందని చెప్పలేం, కానీ ఒక్కొక్క దగ్గర కనిపిస్తుంది. మరి అటువంటి స్టూడెంట్స్తో వాళ్ళతో ఎలా ఉండాలి, అంటే వెనుకబడిన వాళ్ళతో ఎలా ఉండాలి, మెరిట్ స్టూడెంట్స్తో ఏ విధంగా ఉండాలి, టీచర్స్ ఏ విధంగా బ్యాలెన్స్ చేయాలి?
మీరు చెప్పింది అబ్సల్యూట్లీ చాలామంది తల్లిదండ్రులు ఫేస్ అవుతున్న ప్రాబ్లం మీరు చెప్పారు. ఇప్పుడు ఈ ఏమైందండి, చాలామందిని కార్పొరేట్ కాలేజీలో వేసేస్తున్నారండి.
ఓకే,
ఆ పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు, 2-3 కాలేజీలే ఉన్నాయి.
అవును, ఓకే, అవును
దాంట్లో ఏం చేస్తారండి, ఏమాత్రం కొద్ది అనారోగ్యం బాగలేకుంటే కూడా ఒక ఎగ్జామ్ రాయలేకుంటే నెక్స్ట్ వీక్లో ఈ అమ్మాయిని అబ్బాయిని తీసుకెళ్ళి లాస్ట్ సెక్షన్లో పడేస్తారండి.
అవును.
ఈ లాస్ట్ సెక్షన్లో ఏం నేర్పించారు, ఫస్ట్ సెక్షన్లో హయ్యెస్ట్గా కాన్సన్ట్రేషన్ పెట్టి బాగా చదివిస్తారు. అటువంటి ఏమైందండి, బాగా చదివే వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు కానీ ఏమన్నా ఇబ్బందులతో వెనుకబడ్డ వాళ్ళని ప్రోత్సహించట్లేదు.
మళ్ళీ sections అంటే ఏ B C, C వాళ్ళు అంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, ఏ అంటే ఇది ఇది
I 100% yeah C D E F G H Z Z. వీళ్ళు ఏమైందండి, ఆత్మన్యూన్యత, లో సెల్ఫ్ ఎస్టీమ్ అండి.
అవును,
వాళ్ళేమో ముందు వెళ్తుంటారు, వీళ్ళేమో లాస్ట్ వస్తుంటారు, వీళ్ళు వేస్తుంటారు.
ఒక రకంగా చదువు మీద డిసింట్రెస్ట్ పెంచడానికి కారణం ఇటువంటి కార్పొరేట్ కాలేజీలో. దయచేసి పేరెంట్స్ అటువంటి వాళ్ళ సెక్షన్ మారిస్తే మీరు కాలేజ్ మార్చేసేయండి. అలా సెక్షన్ అసలు వీళ్ళు ఏం చేయాలంటే బాగా చదివిన వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాలి. అటువంటి చేయక ఎవడే చదువున్న 10-20 మందిని పట్టుకొని ఆ 10-20 మందిని మోటివేట్ చేస్తూ ఓ ర్యాంకుల పంట పండింది, ఇది పంట పండింది, ఓ అద్భుతాలు సృష్టించామని చీటింగ్ చేయడమే కదా. ఎవరైతే తక్కువ చదువుతున్నారో వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ పెట్టాలి. No, they are ignored, finish, they gone. మంచి మంచి పెద్ద పెద్ద గొప్ప శాస్త్రవేత్తలందరూ కూడా లో మార్కులు వచ్చిన వాళ్ళే హైయెస్ట్ సాధించారు.
అవును,
ఇటువంటి కార్పొరేట్ కాలేజీలో they are just ignoring these people. కాబట్టి I recommend all children, all the parents, ఈ రకంగా వెనక సెక్షన్లో మారిస్తే మీరు వెళ్ళి కొట్లాడండి, ఫైట్ చేయండి, ముందే వేయండి, మేము అందరికి ఫీజే కడుతున్నాం అని చెప్పి మీరు గట్టిగా మాట్లాడి చేయండి. అలా చేయడం వల్ల వాళ్ళకు ఎంకరేజ్ చేసే వాళ్ళ పిల్లలు. లేకుంటే విధంగా పిల్లలు ఏమవుతారండి, మన అమ్మ నాన్న కూడా పట్టించుకోరు, ఇక్కడ కాలేజీలో కూడా పట్టించుకోరు, ఇక్కడ లెక్చర్స్ కూడా పట్టించుకోరు, ఎందుకులే ఏదో ఒకటి చదువుకుంటే అయిపోతుందని వాళ్ళ లైఫ్ పక్కపడేది.
స్పాయిల్ అవుతుంది.
అప్పుడు కొత్త కొత్త ఫ్రెండ్స్ స్టార్ట్ అవుతారండి. ఆ చదవని వాళ్ళ దాంట్లో ఏముందిరా సినిమాకి వెళ్దాం అలా వెళ్దామని కొన్ని కొత్త అలవాట్లు స్టార్ట్ అయిపోయి వాళ్ళ చదువు అంతా నాశనం చేసుకుంటారండి.
అవును, ఈ వైఖరిలో మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
100%.
నాగేశ్వరరావు గారు, మరో స్టూడెంట్ డౌట్ అడుగుతారు, మీ డౌట్ అడగండి.
Hello, good morning sir. I'm Rajeshwar sir. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నారంటారు?
రాజేశ్వర్, మీరన్న డౌట్కు నేను ఏకీభవించను. నేను ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళను.
ఆ మాటకొస్తే నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను.
మా గురువు గారు మీరు గవర్నమెంట్, మా గురువు గారు పట్టాభిరామ్ గారు గవర్నమెంట్ స్కూలే, ఎండమూరి వీరేంద్రనాథ్ గారు అంత గొప్ప గొప్ప వాళ్ళు గవర్నమెంట్ స్కూలే. కాకుంటే అప్పుడు ఉన్న సిస్టమ్కి ఇప్పుడున్న సిస్టమ్కి ఏంటంటే అప్పుడు కాన్సన్ట్రేషన్, అటెన్షన్ అని స్టూడెంట్స్ ఉండేది. అప్పుడు తక్కువ మంది, 40 మంది 30 మంది ప్రతి క్లాస్లో ఉండే వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ పెట్టేవాళ్ళు. అక్కడ అప్గ్రేడేషన్ ఎప్పటికప్పుడు ఉండేది, అప్పటికున్న కంటెంట్ దాన్ని సరిపోయేది. కానీ నేటి ఉన్న కాంపిటేటివ్ యుగంలో, కాంపిటేటివ్ దాంట్లో ఇంగ్లీష్కి ప్రాధాన్యత పెరిగిన తర్వాత మనము ప్రభుత్వ పాఠశాల కంటే మన ప్రైవేట్ పాఠశాలలో చేర్పించడం మొదలుపెట్టారు. దాంతో అక్కడ ఇప్పుడు రిజల్ట్స్ రావట్లేదు. కానీ ఇప్పుడు కూడా చూడండి, లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ గురుకుల్ పాఠశాలలో హయ్యెస్ట్ రిజల్ట్ వచ్చింది. మొన్న లాస్ట్ బ్యాచ్లో పాస్ అయిన ఐఏఎస్ అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో పాస్ అయిన వాళ్ళు. కాబట్టి ఎక్కడనే కాదు, మనిషికి తపన ఉండి పైకి రావాలన్న ఉత్సాహం అంటే ప్రభుత్వ పాఠశాల కావచ్చు, ప్రైవేట్ పాఠశాల కావచ్చు, ఎవరైనా పైకి రావచ్చు.
అవును నాగేశ్వరరావు గారు, ఇప్పుడు మనం కార్పొరేటెడ్ స్కూల్స్ లేదా గవర్నమెంట్ స్కూల్స్ రెండింటిని తీసుకున్నట్లయితే కార్పొరేటెడ్ స్కూల్స్లో ఏమవుతుంది అంటే ఎగ్జామ్స్, వీక్లీ టెస్ట్లు, ఈ టెస్ట్లు, ఆ టెస్ట్లు అని చెప్పేసి ఓవర్ స్ట్రెస్, అంటే పిల్లల మీద ఓవర్ స్ట్రెస్ పడుతూ ఉంది.
అవును.
ఓకే, ఇప్పుడు ప్రస్తుత పోటీ ప్రపంచంలో అలాగే ఉండాలేమో తెలీదు, బట్ కానీ ఈ సమయంలో వాళ్ళకి టీచర్స్ ఓన్లీ సబ్జెక్ట్ మాత్రమే బోధించాలా, లేకపోతే వ్యక్తిత్వ వికాసం పెరిగేలాగా కూడా ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా?
హైదరాబాద్లో ఎన్ని వేల స్కూల్స్ ఉన్నాయి కదా, పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ మిగతా చెప్పే స్కూల్స్ ఒక 10 కూడా లేవమ్మా.
ఓకే,
ఇక మిగతా స్కూల్స్కి పర్సనల్ డెవలప్మెంట్ వదిలిపెట్టండి, అట్లీస్ట్ ఆటలు ఆడుకోవడానికి ప్లేసులు ఉన్నాయా?
లేవు.
ఇన్ని జూనియర్ కాలేజీలు ఉన్నాయండి, ఇన్ని ఇంటర్మీడియట్ చెప్పే కాలేజీలు, కార్పొరేట్ కాలేజీలు, ఏ కాలేజీ గ్రౌండ్ ఉందని చెప్పండి? ఏ గ్రౌండ్ లేకుంటే ఎవరు పర్మిషన్ ఇచ్చారు? విద్యార్థికి ప్రతిరోజు 45 నిమిషాలు శారీరకంగా ఎక్సర్సైజ్, శారీరకంగా కష్టపడాలి, సమ్ గేమ్స్ ఆడాలి. అటువంటి వాళ్ళ మైండ్ చాలా ఇంకా బ్యూటిఫుల్గా పనిచేస్తుంటుంది.
Okay,
So this not there. So I blame government, but it is happening now. So ఎక్కడైతే పర్సనాలిటీ డెవలప్మెంట్ని కలిపి చెప్పిన స్కూల్స్ ఉంటాయో అక్కడ చదువులో 4 మార్కులు తక్కువ వచ్చినా వాళ్ళు సంస్కారవంతులవుతారు.
ఓకే. కొంతమందికి నాలెడ్జ్ చాలా ఎక్కువగా ఉంటుంది కొంతమంది స్టూడెంట్స్కి, బట్ కానీ దాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధానంలో ఫెయిల్ అవుతూ ఉంటారు.
అవునండి. Yeah,
so దాంతో ఒక ఆత్మ న్యూనత భావానికి లోనవుతూ ఉంటారు. ఇటువంటి స్టూడెంట్స్ పట్ల టీచర్స్ ఏ విధమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి?
I respect all the teachers. Sir, మీరు పిల్లల్ని క్వశ్చన్లు అడుగుతున్నారు, మీరు కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్క 5 నిమిషాలు క్లాస్ మొదల్లో లాస్ట్ ఒక 5 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ మీకేమర్థమైంది అని కొంతమంది పిల్లలను ర్యాండమ్గా పిలిపించి స్టేజ్ మీద చెప్పించండి. అటువంటి పిల్లలు వేరే వాళ్ళకి చెప్పితే పిల్లలు లైఫ్ లాంగ్ వాళ్ళ సబ్జెక్ట్ మర్చిపోలేరు. ఎందుకోసం అంటే మన ఉపాధ్యాయులందరూ కూడా అంత మేధా సంపత్తి సంపాదించుకున్నారంటే వాళ్ళు ఒకసారి చదివిందితో సంపాదించుకోలేదు, చెప్పితే మర్చిపోలేరు. కాబట్టి మన పిల్లల్ని కూడా, మన స్టూడెంట్స్ కూడా స్టేజ్ మీద ఎక్కించి మాట్లాడించడం చిన్నప్పటి నుంచే అలా చేయించడం వల్ల వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది, వాళ్ళు ధైర్యంగా ఉంటారు, ముందుకెళ్తారు. కాబట్టి I recommend all the teachers, please allow ఒక 5 minutes ఇప్పుడు, 5 minutes తర్వాత ఏమర్థమైంది, లేదా నిన్న పాఠం ఏమర్థమైంది, ఇలా వాళ్ళని స్టేజ్ ఎక్కి మాట్లాడించడం వల్ల వాళ్ళ భయం పోయి ధైర్యంగా ఉంటారు, వాళ్ళు ముందుకెళ్తారు.